హలో అండి, సుస్వాగతం. Welcome to A D A channel. నేను ఈరోజు చేయబోయేది ఏంటంటే మామిడికాయల తురుము నిల్వ ఎలా ఉంచుకోవాలి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అది ఎలానో చూపిస్తాను, మీరు కూడా నచ్చితే చేసుకోండి. ఎలా చూపించాలో చూడండి. మామిడికాయలు ఒక నాలుగు తీసుకున్నాను. నాలుగు తీసుకొని ఇగో ఇలా పొట్టు తీసుకొని, ఇగో ఇట్లా పొట్టు తీసుకొని పెట్టుకోవాలండి. ఇగో ఇలా పొట్టు తీసుకొని సంవత్సరం అంతా ఉంటుందండి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. దానికి ఎంత ఉప్పు కలపాలి ఏంది అనేసి నేను తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే మామిడికాయలు చెక్కు తీసుకుందాము. ఇగో చూడండి, మామిడికాయలు ఇలా తీసుకోవాలి. ఒక నాలుగు కాయలు తీసుకున్నాను. ఒక కేజీ అవుతుందండి ఇది తురుము. చూడండి, మూడు తీసుకున్నాను. చాలా బాగుంటుందండి. పప్పులో కానీ పులిహోరలకు దేనికైనా వాడుకోవచ్చు మామిడికాయ తురుముతోటి. మనకు మళ్ళీ మా మధ్యలో దొరకవు కదా మామిడికాయలు, అందుకోసమని ఇట్లా తయారు చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఇలా కాయలు ఇలా కాయలు అన్నీ తురిమి పెట్టుకోవాలండి. ఒక కేజీ అంత ఉంటుందండి అందాజ పొంటి, కానీ నేను కొలిచి పోస్తున్నా. చూడండి, అంత తురిమి ఇలా పెట్టుకోవాలి. ఇగో దీంతో మెజర్మెంటు మెజర్మెంట్ కప్పుతోటి ఎంత అవుతుందో మనము వెయిట్ చేసుకుందామని కొలత కొలుచుకొని ఉప్పు కూడా అంత తీసుకోవాలి. ఒక్కటి ఇట్లయితే ఇక ఉప్పు కరెక్ట్ అన్నీ కరెక్ట్ సరిపోతాయండి. రెండు, మూడు మూడు చూడండి, నాలుగు అయిందండి.
నాలుగు అయితే మనము దీనికి ఉప్పు సరిపడ ఒకటి పోసుకోవాలండి. ఇలా జిప్లాక్ కవర్లో మా మ్యాంగో తురుము అంతా ఇట్లా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇట్లా రెడీ చేసుకున్నాం చూడండి. చూడండి, ఇట్లా రెడీ చేసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మీకు నచ్చితే మీరు కూడా ఇలాగే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.